నమస్కారం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు SV MOHAN REDDY అన్నకు, అలాగే నంద్యాల జిల్లా ప్రెసిడెంట్ కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నకు, మరి పార్లమెంట్ అబ్జర్వర్ ప్రభాకర్ రెడ్డి అన్నకు, మధుసూదన్ రెడ్డి అన్నకు, కల్పన గారికి, సాయి అన్నకు, అలాగే మన వివై రామయ్య గారికి, ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, మరియు సతీష్ అన్నకు, ప్రదీప్ గారికి, రాజీవ్ గారికి, మరియు వేదిక పైన ఉన్న అందరికీ, ఎవరినైనా మిస్ అయి ఉంటే క్షమించండి. మరి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, మండల అధ్యక్షులకు, మన ప్రదీప్ అన్నకు, అలాగే మురారి అన్నకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం మన అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒకటే బలంగా నమ్ముతున్నారు. రూట్ లెవెల్ ఎప్పుడైతే పార్టీ స్ట్రాంగ్గా ఉంటుందో మరి అప్పుడు పార్టీ బలోపేతం అనేది మనకు కనిపిస్తుంది. ఇది ఏదైనా సరే మనం ఏం చేసినా కూడా ఒక పునాది అనేది, ఒక రూట్ అనేది ఏదైతే స్ట్రాంగ్గా ఉంటే వృక్షం ఎలా అయితే బలంగా ఉంటుందో, అలాగే గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలు ఎప్పుడైతే బలోపంగా ఉంటారో ఏ పార్టీకైనా సరే, మరి ఆ పార్టీ అంత స్ట్రాంగ్గా ఎదుగుతుంది అని చాలా విశ్వసిస్తారు. కాబట్టి జగనన్న ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇది ఎంతో ప్రెస్టీజియస్గా మనం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో వెళ్ళి ప్రతి గ్రామంలో గ్రామ కమిటీలు రచ్చబండలు ఏర్పాటు చేసుకొని గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూర్చొని ప్రతి ఒక్కరి సలహా తీసుకొని ఆ విభాగాలను వేసుకొని మనం వాళ్ళకి ఆ గౌరవాన్ని ఇచ్చి, మరి ఇది ఓన్లీ పేరుకు మాత్రమే కాదు, జగనన్న చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది వారందరికీ కూడా ఒక ప్రత్యేకమైన గౌరవంతో పాటు మరి పని కూడా ఉంటుంది. అదేవిధంగా ఊర్లలో, గ్రామాలలో పని కూడా చేయాల్సిన బాధ్యతని కూడా తీసుకోవాలి. ఆ బాధ్యతను కూడా స్వీకరించేందుకు ఎవరైతే అంగీకరిస్తారో అలాంటి వాళ్ళ పేర్లనే మనం తీసుకొని, అలాంటి వాళ్ళనే గుర్తించి మనం వాళ్ళందరినీ కూడా పేర్లన్నీ కూడా ఆ విభాగాలకి రాయించి అవన్నీ కూడా డిజి డిజిటల డిజిటలైజేషన్ చేసి మరి వారందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వడం. జగనన్న దగ్గర నుంచి గుర్తింపు కార్డు వస్తుంది అంటే ఒక్కసారి అందరూ కూడా ఇమాజిన్ చేయండి, అది ఎంత విలువైన పొజిషన్ అయితే ఆ గుర్తింపు కార్డు వస్తుందో మరి అందరూ కూడా గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మన వంతు మన చేసే బాధ్యతని చాలా సక్రమంగా, చాలా కరెక్ట్గా మనం లోపలికి తీసుకొని వెళ్ళాలి. సమస్యలు అనేది వస్తుంది. సాయన్న చెప్పినట్టు ప్రతి దగ్గర ఇప్పుడు మనం అపోజిషన్లో ఉన్నాం కాబట్టి మనల్ని ఎక్కువ అడగకపోయినా మనకి ఇప్పుడు ఛాన్స్ ఉంది. ఏం చేసినా సరే మన ప్రభుత్వం వచ్చాక మళ్ళీ మనం చేస్తాము, ఇప్పుడున్న గవర్నమెంట్ చేయట్లేదు అని కూడా మనం అలా తోసేసి వాళ్ళపైన వేసుకొని మనం కొంచెం ధైర్యంగానే వెళ్ళొచ్చు. అపోజిషన్లో ఉన్నప్పుడు మనకు మాట్లాడటానికి చాలా అవకాశం ఉంటుంది. సో అందుకని సమస్యలు లేని ది అంటూ ఎక్కడ కూడా ప్రాంతం ఉండదు. మనం అందరం కూడా వాటిని బ- ఆ సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళి మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని త్వరగా చేయాలి. సాయన్న అన్నట్టు మళ్ళీ వేసవి వస్తే వలసలు ఎక్కువగా అవుతాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇచ్చిన సమయంలోనే పూర్తి చేస్తే బాగుంటుంది. కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా జగనన్న ఇచ్చిన టైం లైన్కి మనం కంప్లీట్ చేసి కర్నూలు కూడా వన్ ఆఫ్ the first మెంబర్స్లో మనం కూడా నిలవాలని అందరూ సమన్వయకర్తలను, అలాగే మండల స్థాయి వ- ఉన్న మన మండల ఆ, కర్- కార్యకర్తలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి సక్సెస్ చేసి కర్నూలు కూడా ఎవరికి తక్కువ కాదు అని మనం కూడా నిరూపించుకుంటాం అనేసి ఆశిస్తున్నాను. Thank you.